హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక గర్భిణీ స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు చాలా దారుణ అతి దారుణంగా హత్య చేసి ముక్కలు ముక్కల కింద నరికి ఆ పార్ట్స్ అన్ని కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో డంపింగ్ యార్డ్స్ లో పడేయడం జరిగింది దాని గురించి మీరేం చెప్తారండి ఇటువంటి ఘటనల గురించి ఇది చాలా దారుణమైన ఘటన అసలు ఒక పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఒక ప్రేమించిన అమ్మాయిని దట్టు గర్భవతిగా ఉన్న అమ్మాయిని అలా ఎలా చంపాడో అనేది నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది అసలు చంపడమే ఒక దారుణం అంటే దాన్ని మళ్ళీ పీసెస్ పీసెస్గా కట్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేసి అంటే ఒక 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 ప్రెగ్నెంట్ ఉమెన్ ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటుంది వాళ్ళ బేబీ మీద బా మీద అలాంటి అమ్మాయిని చంపాడంటే వాడు చాలా సైకో అయినా ఉండాలి ప్రీవియస్గా ఏమైనా క్రైమ్స్ అయినా చేసి ఉండాలి లేకపోతే వాడికి కనీసం గిల్ట్ కూడా లేదు వాడు చేసిన అంత దారుణమైన విషయం మీద అంటే ఆ పార్ట్స్ కూడా కట్ చేసిన తర్వాత బ్యాగ్లో వేసుకుని ఏదో ఆఫీస్కి వెళ్తున్నట్టు ఏదో పని మీద వెళ్తున్నట్టు సైలెంట్గా తీసుకెళ్ళి అలా పడేయడం చుట్టుపక్కల తెలియకుండా వాడు ఏంటంటే హీ థాట్ వాడు హైట్ చేసుకోగలను నాకు నేను నాకు ఈ సొసైటీ నన్ను ఏమి పట్టించుకోదు అని అనుకున్నాడు కానీ ఏంటి ఇన్ని ఇంత చుట్టూ చాలా అప్డేట్ అవుతుంది మన ప్రపంచం మన ఏరియా మన చుట్టుపక్కల అందరూ అప్డేట్ అవుతుంది ప్రతి ఒక్కడికి ఫోన్ ఉంది ప్రతి చుట్టూ సీసీటీవీలు ఉన్నాయి అసలు వాడు ఎలా అనుకున్నాడో ఏమో హైట్ చేసేస్తాను నేను తప్పించుకోగలను అనే ఒక కాన్ఫిడెంట్గా ఉండుంటాడు బట్ ఏంటంటే సొసైటీ అనేది ప్రతి ఒక్కరిని గమనిస్తుంది మన చుట్టుపక్కల ఎవరు ఏం చేస్తున్నారో అనేది పక్కా గమనించాలి ఎందుకంటే మన చుట్టు ఒకడు అలాంటి విషయం చేశాడంటే మనల్ని ఏం చేస్తాడు అనేది కూడా భయం ఉంటుంది చుట్టుపక్కల వాళ్ళకి అంటే ఇప్పుడు ఈ ఘటనలో ముఖ్యంగా అనుమానం అనేది ఎంతవరకు తీసుకొచ్చింది ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అనుమానం రావడం వల్ల ఇంత దారుణ దారుణ హత్య జరిగిందన్నారు మీరేం చెప్తారు దానికి అనుమానం ఓకే అమ్మాయి మీద అనుమానం ఉండొచ్చు అమ్మాయి తప్పు చేసి ఉండచ్చు కానీ అమ్మాయిని అలా ఉండాల్సింది కాదు అమ్మాయికి ఏదైనా చెప్పుండాల్సింది లేకపోతే పోలీసులు చెప్పుండాల్సింది వాళ్ళ పేరెంట్స్కి చెప్పి ఉండాల్సింది ఇంకేదైనా చేసి ఉండొచ్చు అనుమానం ఉంది అమ్మాయి తప్పే చేసింది దాని చంపుడాల్సింది కాదు కదా కానీ వాడు ఎంతో దారుణంగా చంపాడు అది చాలా తప్పు అంటే ఇక్కడ ఆ మహిళ చనిపోయిన తర్వాత తన తరుపు వాళ్ళు అంటే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉండారో తన ఫ్యామిలీ సపోర్ట్ కనీసం చూడడానికి కూడా రాలేదని చెప్పి ఒక వార్త అయితే వినబడింది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఈ కులాంతర వివాహం చేసుకున్న తర్వాత ఇంత దారుణంగా చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు చూడడానికి కూడా రాకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ నాకు అనిపిస్తుంది మరి వాళ్ళు కూడా ఎంతో బాధపడి ఉంటారు కదా నా కూతురు నేను ఇంతగా నేను ఇంత బాగా చూసుకుని ఇంత బాగా చూసుకుని పెంచిన నా కూతురు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని బాధ ఉంది వాళ్ళకి కానీ వస్తారు రాకుండా అయితే ఉండరు కానీ వాళ్ళకి కొంచెం టైం పడుతుంది అని నేను అనుకుంటాను అంటే ఇది ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగ్ వల్ల జరిగిన మ్యారేజ్ కాబట్టి దానివల్ల దూరంగా ఉన్నారు ఆ తర్వాత ఈ పరిస్థితికి వచ్చింది అనుమానం అని దానివల్ల హత్య జరిగిందని చెప్తున్నారు అసలు గవర్నమెంట్ అయితే ఒకవైపు ఏమో ఇలాంటి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు కానీ ఇక్కడ ఇంకా కులాలు మతాలు అని చెప్పి వీటి మీద ఉండిపోయారు దాని గురించి మీరేం చెప్తారు క్యాస్ట్ అనేది మనం ఇప్పుడు మార్చలేనిది ఇప్పుడు మనలో క్యాస్ట్ లేకపోయినా పాలిటిక్స్లో అది క్యాస్ట్ ఉంది మనం ఏం చేయలేము దానికి సో మేబీ మనమే చూసుకుందాము మన పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళనే పెళ్లి చేసుకున్నారు ఎందుకంటే చాలా ఉంటాయి క్యాస్ట్ క్యాస్ట్ చేసుకోవడంలో లాభాలు కూడా ఉంటాయి అది నేను వాళ్ళని సపోర్ట్ చేస్తాను నేను ఎందుకంటే మేబీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఉందనుకోండి వాళ్ళ పద్ధతులు వేరుంటాయి మన పద్ధతులు వేరుంటాయి మనం మనము ఒక కనెక్షన్ ఉండదు అదే మన క్యాస్ట్ వాళ్ళని చేసి మనకు ఒక ఇంటరాక్షన్ ఉంటుంది ఎన్నో చాలా లాభాలు ఉంటాయి అని వాళ్ళ విష్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను అనుకోకండి కానీ నా వరకు ఏంటంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఓకే చేసుకోవచ్చు కానీ అమ్మ నాన్నల్ని ఒప్పించి చేసుకుంటే మంచిది అని ఇప్పుడు ఇటువంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటి గురించి మీరేం చెప్తారు అసలు మొన్నటి వరకు కూడా అబ్బాయిల్ని అమ్మాయిలు చంపేశారని చెప్పి వార్తలు ఎక్కువైనాయి గత రెండు మూడు నెలల నుంచి బాగా వేరలేదు ఇప్పుడు చూసుకుంటేనేమో మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలు చంపేస్తున్నారని చెప్పి ఇప్పుడు ఈ ట్రెండింగ్ టాపిక్ వచ్చింది సమాజంలో క్రైమ్స్ పెరిగిపోవడానికి దాని గురించి మీరేం చెప్తారు క్రైమ్స్ పెరిగిపోవడానికి కారణం నాకు నాకు తెలిసి మోస్ట్లీ ఎంటి బ్రెయిన్ అయి ఉండొచ్చు ఏ పని పాట లేకుండా ఊరికే ఫోన్ చూసుకుంటూ రీల్స్ చూసుకుంటూ లేకపోతే ఏమైనా వేరే లైక్ గూగుల్ చేసుకుంటూ లేకపోతే ఇలా హైట్ చేయొచ్చేమో అలా హైట్ చేయొచ్చేమో మనకు ఒకరి మీద కోపం వచ్చింది అనుకోండి కొన్ని రోజులు ముందేముండేది ఎందుకులే మాట్లాడుకొని చూసుకుందాం అనుకునే ఇప్పుడు ఏంటంటే ఫోన్స్ ఎక్కువే అప్డేట్ అయిపోయాయి ఈయన చంపేస్తే ఎలాగైనా మనం హైట్ చేయొచ్చు అనే ఒక ధోరణిగా ఉన్నారు కానీ ఇంకా తెలియదు ఏంటంటే నువ్వు ఈ ఫోన్ ఎంత అప్డేట్ అయిందో నీ చుట్టూ అంతకంటే అప్డేట్ అయ్యింది నువ్వు ఏ తప్పు చేసి నువ్వు దాచుకోలేవు అనేది తెలుసుకోవాలి ఇప్పుడు ముఖ్యంగా కానీ ఏం చెప్తారంటే ఒక మహిళ ఇలాగా ఇంత దారుణంగా చనిపోవడం బట్టి రాబోయే రోజుల్లో లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న మహిళల గురించి ఏం చెప్తారు మీరు లవ్ మ్యారేజ్ అరే మ్యారేజ్ ఏ మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు వాడు మంచోడా కాదా అనేది వాడి మాటలు బట్టి కాదు వాడి ప్రవర్తన బట్టి ఒకసారి చూసుకొని వాడిని లవ్ చేసావే అనుకో వాడిని వెంటనే నేను పెళ్లి చేసేసుకుంటాను నేను బయటికి వెళ్ళిపోతాను అని అనుకోవద్దు ఎందుకంటే నీ పేరెంట్స్ని గురించి కూడా నువ్వు ఆలోచించు నువ్వు వెళ్ళిపోయావు పర్లేదు కానీ నీ పేరెంట్స్ వాళ్ళ ఎంతో అవమానాన్ని ఫేస్ చేయాలి ఆ చుట్టుపక్కల వాళ్ళతో ఫేస్ చేయాలి వాళ్ళ రిలేటివ్స్తో ఫేస్ చేయాలి ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ వాళ్ళు బతకడం ఎంత కష్టం కొన్ని కొన్ని లవ్ మ్యారేజెస్ నేను చూశాను అలా పెళ్లి చేసుకొని కనిపించగానే హార్ట్ అటాక్స్తో చచ్చిపోయిన పేరెంట్స్ కూడా ఉన్నారు నువ్వు చచ్చిపోయిన పనిలే నేను బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది అది ఎక్కడ ప్రేమ నీ అమ్మ నాన్నల మీద ప్రేమ లేదు ఆడెవడో రెండు మూడు సంవత్సరాలు ఏం చేశాడు అని పెళ్లి చేసేసుకుంటున్నావు వాడి మీద నిజంగా నీకు ప్రేమ ఉందా లేకపోతే అది అదంతా ఒక అట్రాక్షనా నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అంటే నీకంటూ ఒక ఫ్యూచర్ ఉందా నీ నీ పార్ట్నర్కి ఒక ఫ్యూచర్ ఉందా ఆ ఫ్యూచర్లో మీరు నడవగలరా నడిచారు నడిస్తేనే అప్పుడు అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళండి వాళ్ళు ఒప్పుకోవాలి ఒప్పుకోలేదు వదిలేసేయండి అలా పెళ్లి చేసుకోకుండా ఉండండి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోండి మీ జీవితాలను నాశనం చేసుకోకండి మీ పేరు సర్ల మేడం రీసెంట్ గా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక గర్భిణీ స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపి ఆ పార్ట్స్ అన్నీ కూడా చెత్తకొప్పల్లో పారేయడాలు హుస్సేన్ సాగర్లో అయితే రీసెంట్గా ఒక న్యూస్ అయితే వైరల్ అయింది దాని గురించి మీరు ఏం చెప్తారు అంటే ఇలా ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఎందుకు మళ్ళీ తర్వాత ఇటువంటి పరిస్థితులు తప్పు అమ్మ నాన్న కొప్పించి వాళ్ళ అమ్మ నాన్న కొప్పించి చేసుకోవాలి లేదు వేస్ట్ అది అమ్మ నాన్న కొప్పించి వాళ్ళు ఒప్పుకోకపోతే ఉన్నాయి కదా మనకి ఆర్ఏ సమాధి లేకుంటే పోలీసు వాళ్ళు వాళ్ళు అందరూ ఉన్నారు కదా మనకి కొంచెం సెక్యూరిటీ అనేది ఉంటుంది అంటే ఇప్పుడు చాలామంది యువత కూడా ప్రేమ పేరెట్టు కానీ లేకపోతే ఇంకోటి అనుకోని వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుని ఆఖరికి ఇలా బలైపోతున్నారు దాని గురించి మీరేం చెప్తారు అంటే ఇక వాళ్ళ వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ చచ్చిపోయిన పర్వాలేదు ఆయన గురించి నేను చచ్చిపోతున్నా అని ఉంటుంది వాళ్ళ మనసులో అట్లా మనమేం చేయలేము ఇప్పుడు ఏం చేయలేము ఇప్పుడు ఆ మహిళ కడుపులో ఒక బిడ్డ ఉండి కూడా తనని అంత దారుణంగా ఇప్పుడు అది కామన్ అయిపోయిందమ్మా అది కామన్ అయిపోయింది అంటే మొన్నటి వరకు కూడా అమ్మాయిలు అబ్బాయిలు చంపేస్తున్నారని అని చెప్పి గత రెండు మూడు నెలల నుంచి కూడా బాగా విపరీతంగా వెళ్ళలేదు ఇప్పుడు మళ్ళీ అబ్బాయిలు అమ్మాయిలు చంపేస్తున్నారు అనే న్యూస్ అనేది ట్రెండింగ్ ఎలా చూడాలంటారు సమాజంలో ఎలాంటి జరిగే క్రైమ్స్ గురించి అబ్బాయిలు అమ్మాయిలు ఈక్వల్ ఉంటేనే అది ఒకటి ఉంటుంది అబ్బాయి అమ్మాయి వెళ్ళినప్పుడు జరిపోవాలి పక్కకి అంతేగాని ప్రెగ్నెంట్ వచ్చేదాకా ఎంత చూసుకునేదాకా అక్కడ అమ్మ నాన్నకి ఇబ్బంది ఇక్కడ వీళ్ళ అమ్మ నాన్నకి ఇబ్బంది అంతనే కదా వాళ్ళు పెంచి పెద్ద చేసి చదివించి ఒక జాబ్ చేయించి వాళ్ళను వీళ్ళు పోషించాలి కానీ వీళ్ళనే వాళ్ళు పోషించే టైం వచ్చింది ఇప్పుడు అవునా కదా ఇప్పుడు చనిపోయిన మహిళ తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా చూడడానికి రాలేదని ఒక వార్త వైరల్ అవుతుంది అంటే ఎంత దారుణంగా చనిపోయినా కానీ కనీసం కర్రద కన్నద తల్లిదండ్రులు రాకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మాయి అంటున్నా అమ్మాయి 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 సైడ్ రాలేనంటే వాళ్ళకి మన మనకి అంటే కులాంతర వ్యవహారం ఇదంతా కూడా దారి తీసుకుంటారు కులం బట్టి కూడా ఉంటుంది కులం వల్ల ఉంటుంది ఇప్పుడే కదమ్మా టూ థౌజండ్ టూలో నుండి స్టార్ట్ అయింది ఇది అర్థమైందా అంటే ప్రభుత్వం ఏమో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోండి సమాజానికి ఆదర్శవంతంగా నిలబడండి అని చెప్పి కొన్ని సందేహాలు ఇస్తా ఉంటారు కదా ఇక్కడ జరుగుతున్న వీటి గురించి ఏం చెప్తారు మీరు ట్యాంక్ బండ్ దగ్గర అంతా అదే ఉన్నది స్టోరీ ఎవరన్నా పట్టించుకుంటారా పోలీసు వాళ్ళు ఇట్లా వస్తారో అట్లా పంపిస్తారు అంతే ఇంకేం లేదా సమాజంలో ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి కదా దాని గురించి మీరు ఏం చెప్తారండి మా పురుషులకైనా ఆడవాళ్ళకైనా ఆడవాళ్ళ చెప్పేది నేను ఏంటంటే ఇష్టపడండి వద్దనట్లే కానీ అమ్మ నాన్న కూడా ఒప్పి ఉండి ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అంటే మనం పుట్టిన అంతే కానీ వేస్ట్ ఇవన్నీ లవ్ అంటే వేస్ట్ ఇప్పుడు ఆ మహిళను అంత దారుణంగా చంపాడు కదా ఆ వ్యక్తికి ఎటువంటి శిక్ష ఇస్తే కనీసం ఆ చావుకి న్యాయం జరుగుతుంటారు శిక్ష ఇస్తే కరెక్ట్ అంటే మన దేశంలో ఊరి శిక్షలు అనేవి లేవు కదా అయితే జీవితం అయితే లేదంటే బెయిల్ రావు చేయొచ్చు వేరే వాళ్ళు కూడా చేస్తారు కదా ఏదన్నా ఒకటి చేస్తారు కరెక్ట్ చేస్తారు ఒక ఇప్పుడు ఇక్కడ దొరకకపోవచ్చు వేరే దగ్గర దొరకడా దొరుకుతాడు దొరుకుతాడు ఒక మాటలో ఇటువంటి ఘటనల గురించి మీరేం చెప్తారు సమాధానం ఏం చెప్తాను అంటే మీ తరఫున ఒక సలహా ఏంటి ఎవరినైనా సరే ఒక పల్ల ఒక మంచి చెప్పే విధంగా మీరేం చెప్తారు సలహా లే అంటే చొప్పు మీద ఫస్ట్ మనవికి ఎన్నో కూర్చోబెడుతుంది మేము వదిలేకపోదాం కానీ నాకు